భారతీయ రైల్వే నుంచి సంక్రాంతి కానుక మీ ప్రయాణం ఇక మరింత వేగంగా. దేశవ్యాప్తంగా రైళ్ల షెడ్యూల్స్లో భారీ మార్పులు అమల్లోకి వచ్చాయి. 122 కొత్త రైళ్లు, ఇప్పటికే ఉన్న 549 రైళ్ల వేగం పెంపు. కొన్ని రైళ్లు సూపర్ ఫాస్ట్గా మారాయి, మరికొన్నిటికి అదనపు ట్రిప్పులు కూడా. ఇప్పటి నుంచి చాలా రైళ్లు 15 నుంచి 30 నిమిషాలు ముందే గమ్యస్థానానికి చేరనున్నాయి. కొన్ని రైళ్లు అయితే గంట ముందే చేరేలా కొత్త టైం టేబుల్ సిద్ధం చేశారు. విజయవాడ, కాకినాడ, విశాఖపట్నం, చెన్నై, ఔరా, పూరి వంటి ప్రధాన రూట్లలో ప్రయాణించే వారికి ఇది శుభవార్త. మీరు వెళ్లే రైలు టైమింగ్ మారిందా లేదా ఒక్కసారి చెక్ చేసుకోవడం తప్పనిసరి. కొత్త షెడ్యూల్ వివరాలు IRCTC website లేదా యాప్లో అందుబాటులో ఉన్నాయి. సంక్రాంతి ప్రయాణం ఇప్పుడు మరింత స్మూత్గా, మరింత ఫాస్ట్గా. రైలు ఎక్కే ముందు షెడ్యూల్ చెక్ చేయండి. ఆలస్యం కాకుండా మీ గమ్యానికి చేరుకోండి. ఇది భారతీయ రైల్వే కొత్త ప్రయాణ అనుభవం.